నా పేరు పి కేశవసాయి. నేను సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నా. సార్, చాలామంది యువత డ్రగ్స్ బారిన పడుతున్నారని మీరు చెప్పారు. అలా అనే వారిని బయటికి తీసుకురావడానికి ఏమైనా మార్గాలు ఉంటే చెప్పండి.
నెంబర్ 1, మీ అందరినీ కోరుతున్నది అంటే ముందు డ్రగ్స్ బారిన పడకండి, దుర్వ్యసనాలకు దూరంగా ఉండండి, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, ఇప్పటికే పడి ఎవరన్నా మీ స్నేహితుల్లో కానీ ఇంకోరు కానీ ఎక్కడన్నా చేస్తున్నారు, వాడుతున్నారంటే టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, అది కూడా చెప్పాలి. బారిన పడిన వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తున్నారు అంటే కాబట్టి వాటి జాగ్రత్తగా ఉండాలి. బారిన పడిన వాడికి డీ అడిక్షన్ సెంటర్స్ పెడుతున్నాం. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది. తల్లిదండ్రులు వాళ్ళు ఆర్థికంగా చితికిపోతున్నారు, బయట చెప్పుకోలేరు. సమాజంలో కూడా డ్రగ్స్ వాడుతున్న పిల్లలు ఉన్నారంటే వారిని దూరంగా పెట్టే పరిస్థితి ఉంది. ఇతర కుటుంబ సభ్యులు కానీ లేదా బంధువులు కానీ దూరంగా పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తలు డీ అడిక్షన్ సెంటర్స్ పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇవన్నీ కాకుండా అసలు డ్రగ్స్ బారిన పడకుండా యువతని, ముఖ్యంగా మీ వయసులో ఉన్న పిల్లల్ని కాపాడుకోవడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక టాస్క్ ఫోర్స్ని వేశారు. తర్వాత ఈగిల్ అనే దీన్ని పెట్టారు. ఎక్కడైతే డ్రగ్స్ అంటే గాంజా ఉత్పత్తి అవుతుందో ఆ ఉత్పత్తి అయ్యే స్థానంలోనే వాటిని ఉత్పత్తి కాకుండా తొలగించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి ఆ జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నారు. ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటికే బారిన పడి వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం జరుగుతుంది, కొత్త వారు పడకుండా కాపాడుకునే ప్రయత్నం జరుగుతుంది. అయితే మీ వయసులో ఉన్న పిల్లలు జాగ్రత్తగా ఉండాలి, వీరికి చాలా దూరంగా ఉండాలి. మనము మన మిత్రులు కూడా వాటిని బారిన పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
Thank you.